మహాత్మా గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్ళరేవు మండలం చొల్లంగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో గాంధీ జయంతి సందర్భంగా ప్రిన్సిపల్ పి పద్మావతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడారు. ఎంపీ గంటి హరీష్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజులు మాట్లాడుతూ అపరిశుభ్రత పరిస్థితుల వల్ల ప్రజలు అనారోగ్యాల బారిన పడతారని, ప్లాస్టిక్ను నిరోధించాలని అన్నారు. చెత్త నుంచి సంపద సృష్టించాలన్నారు. ఈ మేరకు నియోజకవర్గం, జిల్లా స్థాయిలోని పారిశుద్ధ్య కార్మికులందరినీ సత్కరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మట్టపర్తి అనుపమ, తహసీల్దార్ పితాని త్రినాథ్, ఈఓపీఆర్డి మల్లాడి భైరవమూర్తి, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పద్మావతి, ఆర్ఐ రామకృష్ణ, స్థానిక పంచాయతీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే ఇక్కడ పిల్లలకు కావాల్సిన మరి ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ ఫుడ్లో కానీ కేర్ తీసుకుని ఎక్కడ కంప్లైంట్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది. ఒకటి రెండు సార్లు నాకు కంప్లైంట్స్ కూడా వచ్చి మన నియోజకవర్గంలో రెండు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఇక్కడ చొల్లంగిపేట ఒకటి, మన ముమ్మిడివరంలో మన తానేరు లంకలో ఒకటి, మనకు ముమ్మిడివరంలో కాలేజ్ కూడా ఉంది, జూనియర్ కాలేజీ, మరి మన డిగ్రీ కాలేజీ కూడా. ఈ మూడు కూడా ప్లే గ్రౌండ్స్ కానీ స్కూల్ రూమ్స్ కానీ ఎక్కడ ఎక్విప్మెంట్ లేకుండా నిరుపయోగంగా ఉన్నాయి. ఈ మూడు కూడా మేము టార్గెట్గా పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో మన టైంలో ఈ మూడు స్కూల్ని ఆధునీకరణ చేసి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి. ఆ రోజు బాలయోగి గారు పేరు పెట్టారు గురుకుల పాఠశాలలని. మరి గత 5 సంవత్సరాల్లో ఏదైనా డెవలప్ చేసి కొత్త వ్యక్తి పేరు పెట్టుకుంటే అందం తప్ప ఉన్న పేర్లు తీసేసి మరి అంబేద్కర్ గారి పేరు పెట్టారు. మరి అటువంటి దుర్మార్గమైన పరిపాలన జరిగింది. ఎక్కడ కూడా ఈ గురుకుల పాఠశాలలు పట్టించుకున్న దాఖలాలు పేర్లు మార్చారు తప్ప. మరి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మన ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన లోకేష్ గారు ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు 24 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రి గారి సహకారం ఉంది. మన ఎంపీ గారు కూడా మన బాలయోగి గారి ఆశయాలు తీర్చడానికి మన ముందుకు వచ్చారు. కాబట్టి తప్పనిసరిగా ఈ గురుకుల పాఠశాలను
జయంతి సందర్భంగా లాల్ బహదూర్ రాసుకుంటారు. సందర్భంగా ఈ రోజున అనేక విషయాలు అనేక సమయంలోనే మన స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు నాకు మాట్లాడటం జరిగింది. ఎప్పుడైనా సరే ఆయన ఒకే ఒక మాట అన్నారు, ఈ చొల్లంగి దగ్గర ఇక్కడ ఉన్న ఈ స్కూల్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి, మనం ఏదో విధంగా మనం అధికారంలోకి వచ్చినప్పుడు గత 5 సంవత్సరాల నుంచి నాకు ఈ విషయం చెప్తూనే ఉన్నారు. ఈ స్కూల్లో ఉన్న ప్లే గ్రౌండ్ అయినా సరే కాంపౌండ్ వాల్ వల్ల అది కూలిపోవడం వల్ల చాలా అనేక సందర్భాల్లో దానివల్ల పిల్లలు చాలా ఇబ్బంది వస్తుంది. ఇక్కడ ఉన్న పిల్లలకి సరైన ఈ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల, అలాగే బయట నుంచి పిల్లలు తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చిన పేరెంట్స్కి కూడా ఎటువంటి షెల్టర్ కూడా లేకుండా వాళ్ళు కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాను. వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో వాళ్ళు కూడా రోడ్డు మీద వెయిట్ చేస్తూ వస్తుంది. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. మనం ఏదో విధంగా దీన్ని పూర్తి చేయాలని చెప్పాను అన్నిసార్లు అన్నారు. అన్నిసార్లు నాకు తెలియజేస్తున్నప్పుడు నేను అనుకున్నాను, లేదు ఈ రోజు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం సందర్భంగా మనం ఇక్కడికే వెళ్దాం, ఇవన్నింటినీ కూడా నేరుగా పిల్లలతోనే తెలుసుకుందాం. అలాగే ప్రిన్సిపల్ గారు ఆధ్వర్యంలో కూడా వాళ్ళు కూడా తెలియజేస్తారు. ఈ రోజునే మీ అందరికీ ఒక హామీ ఇద్దాం అనుకున్నాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇవన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మాది. మీ అందరూ మీ అభిమానులు కూడా చదువు ఎలా చెప్తున్నారు? బాగా చెప్తున్నారా? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పకపోతే మాకు మీ అందరికీ.